అప్డేట్ చూద్దాం. పల్నాడు జిల్లా నర్సరావుపేట రూరల్ వైస్ ఎంపీపీ ఎన్నికపై నెలకొన్న ఉత్కంఠకు తెరపడింది. వైస్ ఎంపీపీ ఎన్నికకు వైసీపీ ఎంపీడీసీ సభ్యులు హాజరు కాకపోవడంతో టీడీపీ అభ్యర్థి సువార్తమ్మ ఏకగ్రీవంగా ఎన్నికైంది. కూటమి అభ్యర్థి ఎంపీటీసీ సువార్తమ్మను వైస్ ఎంపీపీగా అధికారులు ప్రకటించారు. వైస్ ఎంపీపీని దక్కించుకోవడంతో కూటమి అభ్యర్థులు ఆనందం వ్యక్తం చేశారు. ఇది ఎమ్మెల్యే అరవింద్ బాబును విజయమని ఎంపీటీసీలు అన్నారు. నర్సరావుపేట రూరల్ ఎంపీపీ కార్యాలయంలో టీడీపీ కార్యకర్తల విజయోత్సవ సంబరాలు చేసుకున్నారు. హైదరాబాద్ చరిత్రలోనే ఇదో పెద్ద దుర్ఘటన అన్నారు మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఒకే కుటుంబంలో పదిహేడు మంది చనిపోవడం బాధాకరమన్నారు. నీళ్లు లేకుండా ఫైర్ సిబ్బంది వచ్చి ఏం ఉపయోగమని, ఆక్సిజన్ మాస్కులు లేకుండా అంబులెన్స్ల సౌకర్యాలు లేకపోతే ఎలా అంటూ నిలదీశారు. ప్రభుత్వం ఇలానే ఉంటే భవిష్యత్తులో చాలా కష్టమన్నారు. అందాల పోటీల మీద పెట్టిన శ్రద్ధ శాఖల తీరుపై పెట్టాలని సూచించారు. ఒకే కుటుంబంలో పదిహేడు మంది చనిపోవడం బాధాకరమన్న కేటీఆర్ ఇరవై ఐదు లక్షల నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు.
అగ్ని ప్రమాదం ఏదైతే జరిగిందో ఒకటే కుటుంబంలో పదిహేడు మంది చచ్చిపోవడం అంటే నిజంగా కూడా మనసున్న ఎవరికైనా నిన్న ఆ సంఘటన దృశ్యాలు, ఆ తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యుల ఆర్తనాదాలు వింటే గుండె కదిలిపోయే పరిస్థితి. మేము ఎవరిని నిందిస్తలేము, ఎవరిని అంటలేము, కానీ ఇక్కడ అగ్ని ప్రమాదం జరిగిందని చెప్పంగానే ఫైర్ బ్రిగేడ్ అయితే వచ్చిందో అది నీళ్లు లేకుండా అరకొరగా వస్తే లాభమైంది, వసతులు లేకుండా వస్తే లాభమైంది. వచ్చిన ఆ ఫైర్ సర్వీస్ వాళ్ళు కూడా మాకు మాస్క్ లేదు కాబట్టి లోపలికి పోలేకపోతున్నామంటే ఇంతకంటే అన్యాయం ఉంటుందా? ఆ సౌకర్యాలు ఆ ఫైర్ ఇంజన్ల అంబులెన్స్ లో ఉంటే కొన్ని ప్రాణాలు బతుకుతుండే, కొంతమంది అన్న మా వాళ్ళు బతుకుతుండే అనే బాధ. ఇలా రాజకీయం లేదు, ఎవరిని తిట్టేది లేదు, కానీ ఒకటి మాత్రం వాస్తవం, ఇంత లాపర్వా ఉంటే మాత్రం ప్రజల ప్రాణాలు మల్లబోయే ప్రమాదం ఉంది. నేను ప్రభుత్వాన్ని కూడా అడిగేది ఒకటే, ఎండాకాలం వచ్చిందంటే మున్సిపల్ మంత్రి గాని, మున్సిపల్ అధికారులు గాని, పోలీసు వాళ్ళు గాని, ఫైర్ ఇంజన్ వాళ్ళు గాని ఓ రివ్యూ పెట్టుకోవాలి, సమీక్ష చేయాలి, ఎక్కడ ఎక్కడ ప్రమాదం జరిగితే. ఎందుకంటే ఇది densely populated area, old city అంటే ముఖ్యంగా చార్మినార్ అంటే ఎక్స్ట్రీమ్లీ డెన్స్లీ పాపులేటెడ్ ఏరియా. ఇక్కడ ఒక ఫైర్ ఇంజన్ రానికి పోనికి కూడా జాగుండదు. తెల్లారు లేస్తే అంత ట్రాఫిక్ ఉంటది ఇక్కడ. మరి ఇక్కడ ఏమన్నా అయితే ఎట్లా అనే ఒక ఆలోచన ముందు నుంచి ఉండాలి. ఇక్కడ ఫైర్ హైడ్రెంట్స్ పనిచేస్తున్నాయా లేవా, నీళ్ళు ఏడికెళ్ళి తేవాలి, ఇంజన్ అంటే వచ్చింది, నీళ్ళు ఏడికెళ్ళి తెచ్చుకోవాలి లాస్ట్ మినిట్ లా, ఆ సోయి ఉండాలి, అధికారులకు ట్రైనింగ్ ఉండాలి, ఎప్పటికప్పుడు మాక్ డ్రిల్స్ ఉండాలి. అవేవి లేవు, ఇది మంచిది కాదు. రెండోది, అంబులెన్స్ వచ్చింది, వచ్చినాక ఆక్సిజన్ మాస్క్ లేకపోతే ఫైర్ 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 యాక్సిడెంట్ అయిన కాడికి ఏం లాభం? చచ్చిపోయినాక కాంపెన్సేషన్ ఒక ఐదు లక్షలు ఏదో ఇచ్చి చేతులు దులుపుకున్నాడు కాదు. భవిష్యత్తులో ఇంకెవరు చావకుండా చూడండి, భవిష్యత్తులో ఎవరికి ఇట్లాంటి దుర్మార్గమైన పరిస్థితి, ఇంత ఘోరమైన పరిస్థితి రాకుండా చూడండి. దయచేసి మీరు చేస్తున్నారు కొన్ని పనులు, ఇంకా మంచి పనులు చేయండి. ఇంకా అందాల పోటీలని వాటి మీద పెట్టిన శ్రద్ధ దీని మీద కూడా పెట్టండి, వాటి మీద పెట్టే ఖర్చు ఇక్కడ కూడా పెట్టండి. ముఖ్యమంత్రి గారు కూడా వచ్చేది ఉండే, కనీసం వచ్చి చూస్తే, ఎందుకంటే ఆయననే హోంమంత్రి, ఇంకొకరు ఎవరు లేరు. మరి ఆయన కిందికే ఫైర్ డిపార్ట్మెంట్ వస్తుంది, ఆయన కిందికే హోంశాఖ వస్తుంది. ఆయన వస్తే అధికారులు కూడా అప్రమత్తంగా ఉంటారు, అధికారులు కూడా చేస్తారు. వాళ్ళు తనలాడేది వాళ్ళు తనలాడుతున్నారు, పోలీసు వాళ్ళు, మున్సిపల్ అధికారులు వాళ్ళు పాపం చేసే కాడికి చేస్తున్నారు. కానీ పైనున్న వాళ్ళు పైసలు ఇవ్వాలి, అప్పుడు మాక్ డ్రిల్స్ ఉండాలి. మరి వాళ్ళకి ఇచ్చిన కాంపెన్సేషన్ కూడా కరెక్ట్ కాదు. ఐదు లక్షలు ఇచ్చిండ్రు, కనీసం ఒక ఇరవై ఐదు లక్షల నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వంపై కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. సరస్వతి పుష్కరాలకు ప్రభుత్వం తగిన ఏర్పాట్లు చేయలేదన్నారు. సీఎంకు అందాల పోటీలపై ఉన్న శ్రద్ధ పుష్కరాలపై లేదని మండిపడ్డారు. పుష్కరాల నిర్వహణకు ముప్పై ఐదు కోట్లు ఏ మూలకు సరిపోతాయన్నారు. అందాల పోటీలకు మాత్రం మూడు వందల కోట్లు విడుదల చేశారని ధ్వజమెత్తారు. పుష్కరాల నిర్వహణలో ప్రభుత్వం విఫలమైందని బండి సంజయ్ విమర్శించారు. తెలంగాణలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే పుష్కరాలను కుంభమేళ తరహాలో నిర్వహిస్తామన్నారు. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే పుష్కరాల స్నానం చేయడం చాలా సంతోషంగా ఉందని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు.
పుష్కరం సరస్వతి పుష్కరాల సందర్భంగా ఈరోజు పుష్కర స్నానం ఆచరించడం జరిగింది. చాలా అదృష్టంగా భావిస్తున్నాము. గోదావరి, ప్రాణహిత, సరస్వతి మూడు నదులు కలిసినటువంటి ఒక పవిత్రమైనటువంటి శక్తివంతమైన త్రివేణి సంగమమే ఈ ప్రాంతము. మరి దక్షిణ త్రివేణి సంగమంగా సంగమంగా మనం భావిస్తూ ఉంటాం. మరి మూడు నదులు కలిసిన ప్రాంతం ఇది. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి ఈ పుష్కరాల సందర్భంగా ఈరోజు స్వా స్నానం ఆచరించడం చాలా మంచిది, చాలా పుణ్యమని భావిస్తారు. అలాగే దేశ ప్రజలు సుభిక్షంగా ఉండాలని చెప్పి, ఇప్పుడు జరుగుతున్న దారుణాల గురించి ప్రజలను కాపాడాలని చెప్పి, ఈ ప్రయత్నంలో శక్తివంచన లేకుండా కృషి చేసినటువంటి నరేంద్ర మోడీ గారికి ఇంకా శక్తిని ప్రదాశ ప్రసాదించాలని చెప్పి, అందరూ కూడా సుఖ సంతోషాలతో జీవించాలని చెప్పి, వాళ్ళ కష్టాలను తొలగిపోవాలని చెప్పి ఆ తల్లిని వేడుకోవడం జరిగింది.
పహల్గాం ఘటన నేపథ్యంలో సీఎం రేవంత్ కీలక వ్యాఖ్యలు చేశారు. పౌరుషం కలిగిన నాయకురాలు ఇందిరాగాంధీ అని, ప్రధాని ఎలా ఉండాలంటే ఇందిరమ్మలా ఉండాలని చెబుతున్నారన్నారు. యుద్ధం చేసి పాకిస్తాన్ను ఇందిరాగాంధీ రెండు ముక్కలు చేశారన్నారు. ఇందిరాగాంధీ లాంటి నాయకురాలని ప్రజలు కోరుకున్నారన్నారు సీఎం రేవంత్.
నేపథ్యంలో ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరిగిన తర్వాత ప్రధానమంత్రి ఎట్లా ఉండాలంటే ఇందిరమ్మ లాగా ఉండాలి, నిటారుగా నిలబడి దేశాన్ని రక్షించాలి, పాకిస్తాన్ తోటి యుద్ధం చేసి యుద్ధంలో పాకిస్తాన్ రెండు ముక్కలు చేసి ఒక ముక్క బంగ్లాదేశ్, రెండో ముక్క పాకిస్తాన్ అని ఇందిరమ్మ నిరూపించింది యాభై నాలుగేండ్ల క్రితం. అలాంటి పౌరుషం కలిగిన నాయకురాలు ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉంటే యాభై ఏళ్ల తర్వాత ఈరోజు మీరు ఆలోచన చేయండి, ఎంతో మంది ప్రధానమంత్రులైన, ఎంతో మంది రాష్ట్రపతులైన, కానీ తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో వాళ్ళ పేర్లు గుర్తు లేవు. కానీ ఏ గూడెంలో ఏ ఆదివాసీ దగ్గరికి వెళ్ళి వాళ్ళని తలుపు తట్టండి, వాళ్ళ గుండెలోకి తొంగి చూడండి, వాళ్ళ గుండెల్లో ఇందిరమ్మ ఉన్నదా లేదా యాభై ఏండ్ల తరువాత కూడా ఇవాళ పేదోడి గుండెల్లో, తండాలలో, గూడాలలో ఇందిరమ్మ ఉన్నది అంటే మన అమ్మ కంటే ఎక్కువగా మనల్ని ప్రేమించింది, మన బాగు కోరుకున్నది, మన బతుకులు బాగు చేసింది. అందుకే ఈ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం. నిన్నగాక మొన్న జరిగిన పహల్గా.
అకాల వర్షాలు అన్నదాతను ఆగం చేస్తున్నాయి. ఆరుగాలం కష్టపడి పండించిన ధాన్యం రాశులు అకాల వర్షాలకు తడిసి ముద్దవుతున్నాయి. ఇందూరు జిల్లాలో ధాన్యం కొనుగోలులో అడుగడుగునా కష్టాలు ఎదురవుతున్నాయి. ధాన్యం ఆరబోసేందుకు కల్లాలు లేక కొనుగోలు నత్తనడకన సాగుతున్నాయి. దీంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాను ధాన్య భాండాగారంగా కూడా పిలుస్తారు. రాష్ట్రంలో వరి సాగు ఈ జిల్లాలోనే ఎక్కువగా సాగుతుంది. అయితే ఇప్పటికే జిల్లాలో వరి కోతలు కోసి కొనుగోలు కేంద్రాలకు తరలించారు. అయితే కల్లాలు తక్కువగా ఉండడంతో రైతులు కోసిన ధాన్యాన్ని రోడ్ల వెంట కొనుగోలు కేంద్రాల్లో ఆరబోసి కొనుగోళ్ల కోసం ఎదురు చూస్తున్నారు. అకాల వర్షాలు రైతులను భయపెడుతుండడంతో ధాన్యాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయితే జిల్లాలో మహిళా సంఘాలతో పాటు సహకార సంఘాల ద్వారా కొనుగోలు మొదలుపెట్టినప్పటికీ కాంటాలు ఆలస్యం కాగా కొనుగోలు ఇంకా పూర్తి కాకపోవడం వల్ల రైతులు ఇబ్బందులు పడుతున్నారు. అకాల వర్షాల నేపథ్యంలో ఇప్పటికే భారీగా పంట దెబ్బతింది. మరోవైపు చాలా చోట్ల ధాన్యం తడిసి ముద్దయింది. దీంతో ధాన్యం కొనుగోలు త్వరగా చేయాలని అన్నదాతలు కోరుతున్నారు.
గత నెల రోజులుగా రైతన్నలు వారు మూడు నెలల పాటు పండించిన పంటను రోడ్డు మీద ఆరబోసుకొని నెత్తిని మరి ముఖాన్ని మొగులకు చాటే చూస్తా ఉన్నారు. ఇవాళ లేపుతారా, రేపు లేపుతారా ఈ ఈ దరిద్రపు కొట్టు ప్రభుత్వం అని చెప్పేసి నెల రోజులు హెచ్చరిస్తా ఉన్నాం. మేము కూడా పలుమార్లు ఇక్కడ వచ్చి విజిట్ చేయడం జరిగింది. చేసిన తర్వాత చాలా గట్టిగా మాట్లాడితే మొన్న ఏదో తులసి భద్రంగా రెండు లారీలు పెట్టడం జరిగింది. రెండు లారీలు కాదు సార్, ఇక్కడ సుమారు మీరు అరవై డెబ్బై లారీల స్టాక్ ఉంది. మీరు రెండు లారీలు పెడితే ఇంకా ముప్పై ఐదు రోజుల దాకా కూడా ఈ యొక్క లోడ్లను వడ్లను లిఫ్ట్ చేయలేరు. కాబట్టి వర్షాకాలం వస్తుంది, ఆల్రెడీ ఐదు రోజుల ముందే నైరుతి ఋతుపవనాలు వస్తా ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వం కూడా హెచ్చరిస్తా ఉంది. కాబట్టి మేమందరం ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. నిన్న నెల రోజుల నుంచి ఇక్కడ ఆరు కాలం పండించిన రైతన్న నెల రోజులుగా ఈడ ఎండనక వాననక ఇదే వరి కుప్పల పైన ఉండి వాళ్ళు చూస్తా ఉన్నారు. ఇప్పటికైనా తక్షణమే స్పందించి నిన్న వర్షం పడ్డది కాబట్టి వడ్లన్నీ నానిపోయినాయి కాబట్టి ఏదైతే తడిసిన ధాన్యం ఉందో తడిసిన ధాన్యాన్ని ఆల్రెడీ రైతన్నలు మరి నెల రోజులుగా ఉంచినందుకు ఆల్రెడీ తరుగు వస్తుంది కాబట్టి వడ్లలో వాటికి తరుగు కలిపి అదే విధంగా తడిసిన ధాన్యాన్ని ఏ రకంగా ఉంటే ఆ రకంగా వెంటనే కొనుగోలు చేపట్టాలి. సన్నడ్లను కొట్టమని ప్రామిస్ చేసినటువంటి రేవంత్ రెడ్డి బాజాబ్తా ఇవాళ వాటిని డిలే చేస్తా ఉన్నారు. మీరు కొనద్దన్న ఉద్దేశంతో రైతన్నలను బాధ పెడతా ఉన్నారు. ఇది పద్ధతి కాదు. ఆర్మూర్ ప్రాంతం నుంచి ఇది చాలా అయింది బిడ్డ, మీరు లెక్క పెట్టుకొని రోజులు మీకు దగ్గర పడ్డాయి. ఇట్లా చేస్తే మాత్రం బాగుండదు. ఖబర్దార్ వెంటనే ఒక స్పెషల్ అధికారిని నియమించి ఈ అడ్లన్నీ కూడా కొనుగోలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలా. తీసుకునేంత వరకు మా ప్రాణాలైనా బలిస్తాం కానీ ఇక్కడికి వెళ్ళి జరిగేది లేదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.
హైదరాబాద్లో బాంబు పేలుళ్ల కుట్రను నిఘా సంస్థలు భగ్నం చేశాయి. అందుకు సంబంధించి ఇద్దరు నిందితులు సిరాజు రెహమాన్, సయ్యద్ సమీర్లను పోలీస్ వర్గాలు ఇప్పటికే అరెస్టు చేశాయి. అరెస్టైన ఉగ్రవాది సమీర్ నివాసం బోయిగూడ రైలు కలరంగ్లో ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. సికింద్రాబాద్లో సమీర్ పేలుళ్లకు కుట్ర పన్నినట్లు నిఘా వర్గాలు వెల్లడించాయి. హైదరాబాద్లో బాంబు పేలుళ్ల కుట్రను నిఘా సంస్థలు భగ్నం చేశాయి. అందుకు సంబంధించి ఇద్దరు నిందితులు సిరాజు రెహమాన్, సయ్యద్ సమీర్లను పోలీస్ వర్గాలు ఇప్పటికే అరెస్టు చేశాయి. అరెస్టైన ఉగ్రవాది సమీర్ నివాసం బోయిగూడ రైలు కలరంగ్లో ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. సికింద్రాబాద్లో సమీర్ పేలుళ్లకు కుట్ర పన్నినట్లు నిఘా వర్గాలు వెల్లడించాయి.
టెక్ నగరం బెంగళూరులో వర్షం బీభత్సం సృష్టిస్తుంది. ఆదివారం రాత్రి నుంచి సోమవారం తెల్లవారుజాము వరకు భారీ వర్షం ముంచెత్తింది. దాదాపు ఆరు గంటలకు పైగా ఏకధాటిగా కురిసిన కుండపోత వర్షానికి నగరం మొత్తం నీట మునిగింది. లోతట్టు ప్రాంతాలు జలాశయాలను తలపిస్తున్నాయి. ఈ ఏడాది బెంగళూరులో ఇదే అత్యధిక వర్షపాతంగా నగరవాసులు చెబుతున్నారు. ప్రసిద్ధ silk board junction, H R B R layout, బొమ్మనహల్లీలను వర్షం ముంచెత్తింది. మరోవైపు బెంగళూరులో గురువారం వరకు భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ తెలిపింది. నిన్న కెంగేరిలో అత్యధికంగా నూట ముప్పై రెండు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైనట్లు కర్ణాటక రాష్ట్ర విపత్తు పర్యవేక్షణ విభాగం వెల్లడించింది. అలాగే బెంగళూరు ఉత్తర భాగంలోని వడేరహల్లి నూట ముప్పై ఒకటి ఐదు మిల్లీమీటర్ల వర్షపాతంలో రెండో స్థానంలో నిలిచింది. చాలా ప్రాంతాల్లో రాత్రిపూట వంద మిల్లీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం నమోదైంది. టెక్ నగరం బెంగళూరులో వర్ష బీభత్సం సృష్టిస్తుంది. ఆదివారం రాత్రి నుంచి సోమవారం తెల్లవారుజా తెల్లవారుజాము వరకు భారీ వర్షం ముంచెత్తింది. దాదాపు ఆరు గంటలకు పైగా ఏకధాటిగా కురిసిన కుండపోత వర్షానికి నగరం మొత్తం నీట మునిగింది. లోతట్టు ప్రాంతాలు జలాశయాలను తలపిస్తున్నాయి. ఈ ఏడాది బెంగళూరులో ఇదే అత్యధిక వర్షపాతంగా నగరవాసులు చెబుతున్నారు. ప్రసిద్ధ silk board junction, H R B R layout, బొమ్మనహల్లీలను వర్షం ముంచెత్తింది. మరోవైపు బెంగళూరులో గురువారం వరకు భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ తెలిపింది. నిన్న కెంగేరిలో అత్యధికంగా నూట ముప్పై రెండు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైనట్లు కర్ణాటక రాష్ట్ర విపత్తు పర్యవేక్షణ విభాగం వెల్లడించింది. అలాగే బెంగళూరు ఉత్తర భాగంలోని వడేరహల్లి నూట ముప్పై ఒకటి పాయింట్ ఐదు మిల్లీమీటర్ల వర్షపాతంతో రెండో స్థానంలో నిలిచింది. చాలా ప్రాంతాల్లో రాత్రిపూట వంద మిల్లీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం నమోదైంది. అమెరికా మాజీ అధ్యక్షుడు జో బైడెన్ క్యాన్సర్తో బాధపడుతున్నారు. బైడెన్ ప్రోస్టేట్ క్యాన్సర్తో బాధపడుతున్నట్లు ఆయన కార్యాలయం వెల్లడించింది. ఇటీవల ఆయనకు జరిపిన ఆరోగ్య పరీక్షలు క్యాన్సర్ నిర్ధారణ అయినట్టు చెప్పుకొచ్చింది. ఈ నేపథ్యంలో అధ్యక్షుడు ట్రంప్ స్పందిస్తూ బైడెన్ త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. అమెరికా మాజీ అధ్యక్షుడు జో బైడెన్ ప్రోస్టేట్ క్యాన్సర్తో బాధపడుతున్నారు. ఇటీవల బైడెన్కు లక్షణాలు కనిపించడంతో పరీక్షలు నిర్వహించగా ఆయన ప్రోస్టేట్లో చిన్న కణితి ఏర్పడినట్లు గుర్తించారు. దీంతో పరీక్షల్లో క్యాన్సర్ నిర్ధారణ అయింది. ఈ మేరకు ఆయన కార్యాలయం తెలిపింది. ఈ క్యాన్సర్ తీవ్రత ఎక్కువగా ఉందని అందులో వెల్లడించింది. దీనికి సంబంధించి చికిత్స అందించే అంశంపై బైడెన్ కుటుంబ సభ్యులు వైద్యులతో సంప్రదింపులు జరుపుతున్నట్లు తెలిపింది.
బైడెన్కు క్యాన్సర్ నిర్ధారణ కావడంపై ప్రస్తుత అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్పందించారు. ఈ సందర్భంగా ట్రంప్ జో బైడెన్కు క్యాన్సర్ నిర్ధారణ కావడం దురదృష్టకరం. ఈ విషయం తెలిసి తాను మెలానియా చాలా బాధపడ్డామని, ఆయన త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాను అని చెప్పుకొచ్చారు. ఈ నేపథ్యంలో అమెరికా మాజీ ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ స్పందించారు. బైడెన్ క్యాన్సర్ అనే విషయం తనను కలిచివేసిందని ట్విట్టర్ వేదికగా తెలిపారు. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో బైడెన్ కుటుంబానికి తాము అండగా ఉంటామని, ఆయన త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. బైడెన్ పోరాట యోధుడన్న ఆమె ఈ క్యాన్సర్ను ఆయన ధైర్యంగా ఎదుర్కొంటారని ఆశాభావం వ్యక్తం చేశారు.